Great morning to all onpassive family members. అందరికీ కూడా ప్రస్తుతం లాస్ట్ జరిగినటువంటి 360 వెబినార్లో యాష్ గారు కొన్ని సంచలనమైనటువంటి అంశాలని మనకు చెప్పారు. ఆ విషయాల మీద ఒక అవగాహన కోసం మీ అందరి కోసం ఈ ఆడియో. ఎందుకంటే ఫణిభూషణ్ గారు, త్రిభువనేష్ గారు, నేను ముగ్గురం కలిసి ఈ విధంగా మన ఫౌండర్స్కి సార్ చెప్పినటువంటి ఆ సెంటెన్స్ ఏదైతే ఉందో ఆ హిస్టారికల్ సెంటెన్స్ గురించి మనం కొద్దిగా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి సార్ అని చెప్పేసి మీ ముగ్గురు కూడా డిస్కస్ చేయడం జరిగింది నిన్న నైట్. దాని కారణంగా క్లియర్గా ఒక మెసేజ్ని డెవలప్ చేసుకుని ఇమాజినేషన్ అంటే కంపెనీ మీద ఈ రోజు వరకు ఉన్నటువంటి అవగాహనతో ఆ సెంటెన్స్కి, సార్ చెప్పినటువంటి ఆ సెంటెన్స్కి వాళ్ళు కార్పొరేట్ స్థాయిలో చెప్తారు, బట్ మనం దాన్ని చాలా ఎక్కువగా గొప్పగా ఆలోచన చేయాల్సి ఉంటుంది. కాబట్టి దాని ప్రకారమే ఈ రోజు వరకు మేమంతా అర్థం చేసుకున్నటువంటి విషయాల్ని మీ అందరి కోసం ఈ చిన్న ప్రయత్నం. Good morning all onpassive family members. 360 వెబినార్లో September 18, 2024 360 వెబినార్లో మన CEO గారు ప్రస్తావించిన ఒకే ఒక వాక్యం, our comeback will be historical అన్నారు. Our comeback will be historical. మనం ఇప్పుడు రిటర్న్ సెకండ్ ఫేజ్, మనం సెకండ్ టైం, మనం అంటే రీబ్యాక్, మనం ఎప్పుడైతే June 24 మన సైట్ షట్ డౌన్ అయిందో, మనకు ప్రపంచానికి షట్ డౌన్ అయిందో, మైగ్రేషన్ ప్రాసెస్లోకి వెళ్ళిందో, రీస్ట్రక్చరింగ్ ప్రాసెస్లోకి వెళ్ళిందో, ఆ క్షణం నుంచి ఇప్పుడు దాకా పూర్తిగా ఏ ఏ ప్రక్రియ కింద వాటిని తయారు చేయాలో ఆ విధంగా బాగా అన్ని రకాలుగాను డెవలప్ చేసి పూర్తి స్థాయి సామర్థ్యంతో చారిత్రకంగా తిరిగి మన ముందుకు రాబోతోందని చెప్పేసి యాష్ గారు గొప్పగా చెప్పడం జరిగింది. దాన్నే our comeback will be historical అంటారు. మన కంపెనీ onpassive చరిత్ర సృష్టించడానికి రాబోతోంది. ఇది మనందరం గమనించాలి. ఏ రకంగా చరిత్ర సృష్టించబోతోంది, అతి గొప్ప విషయాలు మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. onpassive ఏ విధముగా చరిత్ర సృష్టించబోతోంది అనే దానికి మా ఈ చిన్న వివరణ మీ అందరి కోసం.
Born as a super unicorn company. Born as a super unicorn company అంటే మనం కంపెనీ స్టార్టప్ కంపెనీగా ఉన్నప్పుడే ప్రపంచవ్యాప్తంగా గ్లోబల్ లాంచ్ కాకుండా ప్రీ లాంచ్ స్టేజ్లోనే మన కంపెనీ సూపర్ యూనికార్న్ కంపెనీగా ఎదిగింది, ప్రపంచానికి పరిచయం అయింది పుట్టుకతోనే. ఎంత గొప్ప విషయం ఉండేది. ప్రారంభ దశలోనే $10 బిలియన్ కంటే ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్ కలిగి ఉన్నటువంటి కంపెనీ మన onpassive కంపెనీ. దీన్ని మనందరం కూడా చాలా జాగ్రత్తగా వినాలి, తెలుసుకోవాలి. ఆ $10 బిలియన్ అంటే కూడా దయచేసి దయచేసి మీ అందరూ కూడా ఒక క్షణం దాని గురించి ఆలోచన చేయండి. ఎంత పెద్ద, ఎంత పెద్ద విషయం ఇది అనేది. ప్రారంభ దశలోనే $10 బిలియన్ కంటే ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్ కలిగి ఉన్నటువంటి కంపెనీ మన onpassive కంపెనీ. అందుకే మన కంపెనీని సూపర్ యూనికార్న్ కంపెనీ అంటారు. రైట్. నైతిక విలువలు కలిగినటువంటి కంపెనీ మన onpassive. మనందరికీ తెలుసు, ఇక్కడ డబ్బు ఒకటే ప్రాముఖ్యత కాదు, మోరల్ వాల్యూస్. ఈ నైతిక విలువలు లేకపోతే మన కంపెనీ సక్సెస్ అయ్యేదే కాదు. కంపెనీ పూర్తి స్థాయి నైతిక విలువలతో కూడినటువంటిది. అంటే మోరల్ వాల్యూస్ ఎక్కడి నుంచి వస్తుందంటే హృదయం నుంచి వస్తుంది, హార్ట్ బై హార్ట్ నుంచి వస్తుంది. అందుకోసం మన company mission correction to the corruption. ఇది మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. కరెక్షన్ టు the corruption అంటే ప్రపంచం మొత్తం కరెక్టెడ్ అయిపోయింది. ఇది మనందరికి తెలిసిన విషయమే. మీరు ఎటువంటి సెక్టార్స్ అన్నా చూడండి, ఎటువంటి డిపార్ట్మెంట్స్ అన్నా చూడండి, ఎటువంటి వ్యవహారమైనా చూడండి, ప్రతి ఒక్క వ్యవహారంలో ప్రతి ఒక్క దాంట్లో కూడా ప్రతి ఒక్కడు ఏదో రకంగా మోసం చేస్తూ బతుకుతూనే ఉంటాడు. ఎవరో ఒకరు బలి అవ్వాల్సిందే, ఒకడు ఎదగాలంటే ఒకడు బలి అవ్వాల్సిందే. This is society present. అట్లాంటి వ్యవస్థని తయారు చేశారు. ప్రపంచం మొత్తం కరప్టెడ్ అయిపోయింది. ఇందులో చాలా రకాలైనటువంటి ఒక బానిసత్వాలకి గురి చేసేటువంటి అంశాలు కూడా చాలా ఉన్నాయి. ఒక ఏవవి డ్రగ్స్ కానీ, మాఫియా, ఎన్నో రకాల మాఫియాలు, ఎన్నో రకాల మాఫియాలు అండి, చాలా రకాల మాఫియాలు. భూమి మీద ప్రతి ఒక్క బిజినెస్ సెక్టార్ కూడా ఒక మాఫియా లాగా తయారైపోయాయి ఈ మధ్య. అందుకే మనుషులు, కింద స్థాయి మనుషులు అలాగే నలిగిపోతూ ఉన్నారు. మధ్యవర్తులు మధ్యవర్తులుగానే మిగిలిపోతున్నారు. గొప్ప గొప్ప వాళ్ళల్లో మాత్రమే ఏ కొద్దో గొప్ప ఎదుగుతున్నారు. కాబట్టి ఇంత గొప్ప టెక్నాలజీలు ప్రపంచంలో అందుబాటులో ఉన్నా కూడా చాలా మంది సామాన్యులు నలిగిపోతున్నారు. అందుకోసమే నైతిక విలువలు అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి మన యాష్ ముఫారా సార్ ఏం చేశారంటే, మన కంపెనీ విజన్, మన కంపెనీ విషనరీ ఏంటంటే అప్లిఫ్టింగ్ the humanity.
అంటే కరప్టెడ్ ఎక్కడి నుంచి తీసుకురావాలి అంటే ప్రపంచంలో టెక్నాలజీతో మాత్రమే సాధ్యమవుతుంది, దీన్ని అరకట్టడానికి అని చెప్పేసి తెలుసుకున్నటువంటి మొట్టమొదటి వ్యక్తి భూమి మీద ఎవరైనా ఉన్నారంటే అది మన lovable CEO mister Ash Mufareh sir. ఆయనకు రియల్లీ హ్యాట్స్ ఆఫ్. ఎందుకంటే కనుగొన్నారు ఆయన, మనుషుల చేత చేయలేనిది ఒక టెక్నాలజీ చేయగలుగుతుంది. ఇంత టెక్నాలజీ అసలు మనం కనిపెట్టిన టెక్నాలజీనే ఈరోజు మనం దానికి అడిక్ట్ అయిపోయాం. అంటే టెక్నాలజీ లేని ఒక అడుగు కూడా వేయలేము, ఏ పని కూడా జరగదు. కాబట్టి ఇంతటి వైఖరి మనం చూస్తున్నాం. అటువంటి టెక్నాలజీతోనే ఇవన్నీ కూడా చేయడం సాధ్యమని చెప్పేసి నిర్ణయించుకున్నటువంటి మొట్టమొదటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మన proud CEO, historical CEO mister Ash Mufareh sir. అందుకే మన onpassive ముఖ్యమైనటువంటి రెండే రెండు అంశాలు ఉన్నాయి. ఒకటి విషన్, సెకండ్ మిషన్. ఒక విషన్లో మనకేందుందంటే అప్లిఫ్టింగ్ the humanity. మనిషి హృదయం దగ్గర నుంచి కూడా, మనిషి హృదయం బై హార్ట్, మనిషి హృదయం దగ్గర నుంచి కూడా కరప్టెడ్ని నిర్మూలిస్తున్నారు యాష్ గారు. అంటే చెడు హృదయంతో వేరే ఇతరులని ఇబ్బంది పెట్టుకోకుండా, జలస్గా మాట్లాడకుండా, కోపగించుకోకుండా, వాళ్ళ మీద లేనిపోని అభండాలు వేసేసి దాడి చేయకుండా, ఆస్తి నష్టంలాగా ఆత్మహత్యలు, అత్యాచారాలు, హత్యలు, రకరకాలు మోసాలు, శత్రుత్వాలు, పగ ప్రతీకారాలు, ఇట్లాంటివన్నీ కూడా హృదయంతో కూడినటువంటివి ఇవన్నీ కూడా. కాబట్టి ఎటువంటి వర్గాలకైనా సరే, ఎటువంటి బాంధవ్యాలకైనా సరే, ప్రతి ఒక్క మనిషిని కూడా మంచి మనసుతో, మంచి హృదయంతో మనం వారిని చూడాలి, స్వాగతించాలనే విషయాన్ని యాష్ గారు ఇక్కడ మనకి చాలా నొక్కి చెప్పారు, అప్లిఫ్టింగ్ the humanity అని. అందుకోసమే ఈ అప్లిఫ్ట్ the humanity అంటే ప్రతి మనిషిని కూడా మనం చేయూతనిచ్చి ఎదిగేటట్టుగా సహకరించాలన్నమాట దాని విషయం. కాబట్టి అది ఒక onpassive స్ట్రక్చర్లో మాత్రమే ఇమిడి ఉంది. ప్రపంచంలో ఉన్నటువంటి ఎటువంటి సొసైటీలో కూడా ఇంత అద్భుతమైనటువంటి హ్యుమానిటీకి లిఫ్ట్ చేసేటువంటి ఆపర్చునిటీ ఎక్కడా లేదండి. మన ప్రతి చోట మోసమే. మీరు డబ్బు ఇన్వెస్ట్ చేశారా, మీ డబ్బు ఏదో కొద్ది రోజులు, కొద్దో గొప్ప రోజులు ఉంటుంది. ఒక 6 నెలలు 7 నెలల తర్వాత కంపెనీ మూతపడిపోతుంది. Because of money laundering act 1978 కింద బుక్ చేసి పారేస్తారు. తర్వాత IT hub కింద కూడా దాని కింద సెపరేట్ సెవెరల్ యాక్ట్స్ ఉన్నాయి, వాటి కింద కూడా దాని మీద యాక్షన్ తీసుకుంటారు. ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్ కింద వాటిని క్లోజ్ చేస్తారు. ఏదో ఒక రోజు ఏదో ఒక మనం చేస్తున్నటువంటి బిజినెస్లు కంపల్సరీ అవి బ్రేక్ అవ్వాల్సిందే. ఎందుకంటే ఆ టెక్నాలజీ వాళ్ళకి అంతవరకే అందుబాటులో ఉంది. వాళ్ళు ఒక 100 కోట్లు పెడతారు, బయటకు వస్తారు, ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్ అంటారు, మనం అందరం ఇన్వెస్ట్ చేసుకుంటూ వెళ్తాం. ఒక రోజు వాడికి 100 కోట్లకు ఒక 1000 కోట్ల దాకా లాభాలు వస్తాయి. వాడు ఏదో ఒక రోజు ఆ సైట్ని ఎన్ని నాళ్ళు అయితే వాడు తీసుకుంటాడో అంతవరకు మాత్రమే అది పనిచేస్తుంది. తర్వాత అది ఆటోమేటిక్గా అదే షట్ డౌన్ అయిపోతుంది. ఆ లోపు అంతవరకు ఎంతమంది ఇన్వెస్ట్ చేసిన డబ్బంతా కూడా వాళ్ళు దోచుకునేస్తారు. తర్వాత ఇక్కడ అవకాశం ఇచ్చిన మనలాంటి వాళ్ళకి వాళ్ళు వీళ్ళు అదేమంటారు కదా, ఒకరికొకరు పొడుచుకుని చేస్తారు.
శత్రువులుగా తయారవుతారు. ఇతని నుంచి నేను మోసపోయింది, ఇతని నుంచి నేను మోసపోయింది అని చెప్పేసి మన మీద నిందలు కూడా పడతాయి. ఇప్పటికే చాలా మంది అనుకుంటున్నారండి మార్కెట్లో, వారు బతుకు కోసం మనం అవకాశం ఇస్తే అప్పటికే మనకు తెలుసు అప్లిఫ్టింగ్ the humanity అని. బట్ అది అప్లిఫ్టింగ్ the humanity అని గుర్తించింది మాత్రం నేను onpassive మాత్రమే. ఆ రోజే మనం ఇవన్నీ కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చాం. 20 years నాకు ఎక్స్పీరియన్స్ ఉందండి ఈ నెట్వర్క్ మార్కెటింగ్ ఫీల్డ్లో కానీ, A to Z ఈ బయట ఉన్నటువంటి, అంటే ఒక జాబ్ అనే ప్రాసెస్ కాకుండా ఒక లిమిటేషన్, ఒకే దగ్గరపై ఒకే చోటే మనం జాబ్ చేసుకుంటూ నాలుగు గోడల మధ్య ఉన్నటువంటి నాలెడ్జ్తోనే మనం పరిమితం కాకుండా అపరిమితంగా ప్రపంచవ్యాప్తంగా మన నాలెడ్జ్ని క్రియేటివిటీ అంటే ట్రెండ్ సెట్ చేయడం కానీ, ఒక క్రియేటివిటీ ఏదైనా ఒక కొత్త దాన్ని సృష్టించడం కానీ, మనతో పాటు 10 మందికి ఉపయోగపడే అవకాశం ఏదైనా రావాలి ఇవ్వాలి అనే ఉద్దేశం కానీ మనకుంది. కాబట్టి ఆ రోజుల్లోనే మనం స్టార్ట్ చేసాం ఇటువంటి బ్యూటిఫుల్ ఆపర్చునిటీ.